ఈరోజు నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్కు బీజేపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మున్సిపల్ ఎన్నికల సమయంలో నారాయణఖేడ్ మున్సిపాలిటీలో వార్డుల విభజన అప్పట్లో అధికారంలో ఉన్న అధికార పార్టీ నాయకులు తమకు అనుకూలంగా చేశారని ఆరోపించారు. అలాగే ఓటర్ లిస్టును కూడా అక్రమంగా మార్పులు చేసి బోగస్ ఓట్లను చేర్చారని పేర్కొన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఈసారి వార్డుల విభజన పూర్తిగా హౌస్ నెంబర్ ప్రాతిపదికన జరగాలని డిమాండ్ చేశారు. ఓటర్ లిస్టులో ఉన్న బోగస్ ఓట్లను తొలగించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించేలా పూర్తి స్థాయిలో పారదర్శకంగా ఓట్ల జాబితా సిద్ధం చేయాలని మున్సిపల్ కమిషనర్ను కోరారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఎన్నికల ప్రక్రియ స్వచ్ఛంగా, నిష్పక్షపాతంగా జరగాలని, దీనిపై మున్సిపల్ యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ గారికి నారాయణఖేడ్ బీజేపీ శాఖ తరపు నుండి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, గత మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్ లిస్టు, ఓటర్ జాబితా, వార్డుల విభజన గత పాలకులు వాళ్ళకు అనుకూలంగా ఇష్టమైన రీతిలో చేయడం జరిగింది. అలా కాకుండా పారదర్శకంగా ఓటర్ లిస్టును, వార్డుల విభజనను పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే గత మున్సిపాలిటీ నారాయణఖేడ్లో మొట్టమొదటిసారిగా అయినప్పుడు ఎలక్షన్ ఏదో జరిగిందో అప్పుడు తప్పులు తడకగా ఇష్టారీతికంగా వార్డు విభజన చేయడం, ఓటర్లు ఎట్లా ఎలా ఎలా పడితే అలా చేయడం, చాలా గందరగోళం ఏర్పడడం జరిగింది. అప్పుడు కూడా మేము చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. సరే, ఈసారి అయినా కూడా ఇక్కడున్న మున్సిపల్ అధికారి కానీ, ఇక్కడున్న ఆర్డీఓ కానీ, ఎవరైనా ప్రభుత్వ అధికారులు ఈ యొక్క వార్డుల విభజన ఈ హౌస్ నెంబర్ ప్రకారంగా వార్డుల విభజన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడున్న మంగళపేటలో ఉన్న ఓటరు మారుడు గల్లీలో ఉండడం, ఇట్లా చాలా అవకతవకలు జరగడం వల్ల అక్కడున్న సమస్యని ఇక్కడ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఓటర్లు ఉండడం జరుగుతుంది. కావున ఒక్క ఓటరు ఒక వార్డులో ఉన్న ఓటర్లు వార్డు వైజ్గా ఉంటే అది అందరు కూడా బాగుంటుంది. రేపటి రేపొద్దున ఉన్న కౌన్సిలర్ కూడా, రేపొద్దున ప్రజాప్రతినిధి కూడా వారికి పరిపాలన సౌలభ్యంగా ఉండడం జరుగుతుందని మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్గా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇవి ఇటు విషయంలో చర్చించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల ఇప్పుడు అందుకోసం సార్, మేము అదే కాదు.
అదే ఇప్పుడు మనకు ఒక ఫెసిలిటీ ఉంది ఇప్పుడు అట్లా అదే యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మనకు పీపోల్లో మనకు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ మనకు లిస్ట్ ప్రొవైడ్ చేసింది. దాంట్లో ఏంటంటే హౌస్ నెంబర్ వైజ్గా మ్యాక్సిమం వచ్చేస్తాయి మనకు.
ఓకే,
అంటే ఆ, ఇప్పుడు ఎంపీ అంటే ఎంపీ ఎలక్షన్స్లో కానీ దాంట్లో ఏమైందంటే యాక్చువల్గా మన ఫ్యామిలీకి సంబంధించి కొన్ని అక్కడ వెళ్ళొచ్చు, కొన్ని ఇక్కడ వెళ్ళొచ్చు, ఇట్లా వెళ్తాయి కదా.
మేము అదే కోరుతాం సార్.
ఇప్పుడు అట్లా లేకుండా మీరు అంటే మీ అంటే తప్పు మీది ఉంటే మేము ఏం చేయలేము. ఇప్పుడు మీ మీ హౌస్ నెంబర్ మీద కంప్లీట్ మీ ఓట్స్ ఉంటే ఒక దగ్గరకు వస్తాయి.
అంతే అంతే.
ఇప్పుడు మీరే రెండు హౌస్ నెంబర్స్, ఇప్పుడు ఒక పాత ఇల్లు ఇక్కడ ఉంది, ఓటు మళ్ళీ కొత్త ఇంటి దగ్గర నేను పెట్టుకున్నా, నేను ఇప్పుడు ఈరోజు మంగళపేటకు రావాలా, నేను సువర్ణ టాకీస్ రాను అంటే కుదరదు.
అదే
అంటే అది
లేదు సార్, ఇంటి హౌస్ నెంబర్ మీద ఉన్న ఓట్లే వేరే హౌస్ మా వార్డులో పోయినాయి సార్, ముంగడ వార్డులో
ఇప్పుడు
అట్లా కాదు, ఇప్పుడు
పోయినాయి.
ఇప్పుడు వస్తాయి సార్.
పోదు,
పోయింది సార్.
పోయినాయి సార్,
ఇప్పుడు పోదు.
అప్పుడు గత పంచాయతీ సార్.
ఆహా, అది అది
మా మిస్సెస్ వాళ్ళ పోయింది.
మా మిస్సెస్ పేరు
అది వేరే, నాకు అర్థం మీరు చెప్పింది తెలుసు.
అంతే
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇది తలకాయ తల ప్రాంతం, ఇప్పుడు నేను ఎల్ఆర్డీ చేసిన ఆడ ఇప్పుడు కమిషనర్కు గంటల ఓటర్ లిస్ట్ తయారు చేసేయచ్చు.
అవును
అదే
అక్కడ అక్కడ ఎట్లా చేసినామంటే ఇప్పుడు మనం one dash one dash one నుండి ఇప్పుడు ఫస్ట్ వార్డ్ ఏం చేసినాం, ఒక ఈ లొకాలిటీ తీసుకున్నాం. యాక్చువల్గా ఈ లొకాలిటీ నుండి తీసుకొచ్చి మళ్ళీ ఎండ్ ఏడ చేసినాం, ఈయనే చేసినాం. ఈడ అట్లా చేయలేదు. ఇప్పుడు ఈ one dash one dash one నుండి ఇప్పుడు three dash two dash fifty దాకా ఒక వార్డ్ అయింది అనుకో, three dash two dash fifty one నుండి స్టార్ట్ కావాలి కదా.
అవును,
ఈడ అట్లా లేదు.
అదే సార్.
ఇప్పుడు ఈడ ఫస్ట్ వార్డ్లో ఫస్ట్ వార్డ్ అక్కడ కూడా క్లాక్ వైజే, ఎక్కడైనా క్లాక్ వైజే, క్లాక్ వైజే కానీ హౌస్ నెంబర్ వైజ్.
అలా క్లాక్ వైజ్ చేసిరంట. క్లాక్ వైజ్ ఏదో క్లాక్ అది
ఇప్పుడు ఏమైంది, వీళ్ళు రోడ్స్ డివైడ్ చేసుకోలేరు.
రోడ్స్ డివైడ్ చేయాలి.
ఇప్పుడు మన ఎట్లా అంటే రోడ్స్ డివైడ్ మళ్ళీ ఇది ఏంటంటే ఆ గతంలో గ్రామ పంచాయతీ పీరియడ్లో హౌస్ నెంబర్స్ అనేది కరెక్ట్గా చేయలేదు.
Right.
One twenty five last ఉంది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.